మేము సండే రోజు ఏడుపాయల వనదుర్గాదేవి టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదండి లాస్ట్ షార్ట్లో. ఆ షార్ట్ చూసిన వాళ్ళకి ఈ షార్ట్ కూడా చాలా ఈజీగా అర్థమైపోయిద్ది. అక్కడ దగ్గరలో ఒక 30 కిలోమీటర్స్ దూరంలో పోచారం లేక్ వ్యూ పాయింట్ అని చెప్పి వాటర్కి సంబంధించిన ఒక ప్లేస్ ఉందని చెప్పి అక్కడ వాళ్ళందరూ చాలామంది చెప్పారు. సరే వాటర్ ప్లేస్ కదా, చాలా మందికి ఇష్టం కదా, అందుకని చెప్పి మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పి ఇక్కడికైతే వెళ్ళామండి. అబ్బా ఎంత బాగుందో! కాసేపు అయితే ఇక్కడికి వచ్చామంటే వన్ డే అంతా మనం ఇంకా సిటీని మర్చిపోతాం అనమాట. అంత బాగుంది వెదర్ చల్లగా. నెక్స్ట్ అలాగే వాటర్ ఫాల్స్, ఇక్కడ వాటర్ బాగా వానలు పడుతున్నాయి కదా కాబట్టి చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే మాత్రం. ఒకవేళ హైదరాబాద్ దగ్గరలో ఉంటే వన్ డే మాత్రం ఈ ప్లేస్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మస్ట్ షుడ్గా ఒకసారి ట్రై చేయండి. డే అంతా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వ్యూ పాయింట్కి అటువైపు ఇటువైపు రెండు దారులు అయితే ఉంటాయండి. ఒక దారి అయితే క్లోజ్ చేసేసారు, ఎంట్రన్స్ లేదని చెప్పి. ఇటు సైడ్ నుంచి ఇంకో దారి ఉందని చెప్పి ఇక్కడికి వచ్చాము. కింద స్టెప్స్ దిగి భలే ఎంజాయ్ చేసాము, బాగా ఫొటోస్ కూడా దిగాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.